నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. పొట్టి శ్రీరాములు పేరుతో తెలుగు యూనివర్సిటీ CM. AIIMS పాలక మండలి సభ్యులుగా ఎంపీ చామల. జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కేంద్ర ప్రభుత్వంపై వినేశ్ ఫోగట్ ఫైర్. పాలన గాలికొదిలేసి కక్ష సాధింపు చర్యలకు దిగితే ఫలితాలు ఇలాగే ఉంటాయి, కేటీఆర్. అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు పేరుతో ఏపీలో తెలుగు వర్సిటీని ఏర్పాటు చేస్తామని CM చంద్రబాబు ప్రకటించారు. ఆయన తెలుగువారు గర్వంగా చెప్పుకునే వ్యక్తి. ఒక పూట తినకపోతేనే మనం తట్టుకోలేం, కానీ 58 రోజులు నిరాహార దీక్ష చేసి అమరజీవి అయిన ఆయనను శాశ్వతంగా గుర్తుంచుకోవాలి. ఆయన త్యాగం స్మరించుకునేలా హైదరాబాద్లో తెలుగు యూనివర్సిటీ ఏర్పాటు చేశాం. నెల్లూరు జిల్లాకు పొట్టి శ్రీరాములు పేరు పెట్టాం అని CM గుర్తు చేశారు. ఎయిమ్స్ పాలక మండలి సభ్యులుగా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి నియామకమయ్యారు. దేశవ్యాప్తంగా ఉన్న 12 ఎయిమ్స్ కు పాలక మండలి సభ్యులుగా 24 మంది ఎంపీలను ఏకగ్రీవంగా ఎంపిక చేశారు. ఇందులో తెలంగాణలోని బీబీనగర్ ఎయిమ్స్ కి పాలక మండలి సభ్యులుగా Mahabubnagar MP DK Aruna, Bhuvanagiri MP Chamala Kiran Kumar Reddy ఎంపికయ్యారు. ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన వేడుకల్లో మహాకుంభమేళా ఒకటి. ఈసారి కుంభమేళా 2025 జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్ నగరంలో జరగనుంది. ఈ గొప్ప కార్యక్రమం ప్రతి 12 ఏళ్లకు ఒకసారి వస్తుంది. భారతదేశం నుంచి మాత్రమే కాకుండా ప్రపంచ నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు ఈ ఉత్సవంలో పాల్గొంటారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ, పవిత్ర నదుల్లో వందలాది సంవత్సరాలుగా కుంభమేళాలు జరుగుతున్నాయని, ప్రయాగ్ రాజ్లో జనవరి 13 నుండి ఫిబ్రవరి 26 వరకు మహాకుంభమేళా జరగనుందన్నారు. దేశంలో ఎమర్జెన్సీ తరహా పరిస్థితులున్నాయని కాంగ్రెస్ ఎమ్మెల్యే వినేష్ ఫోగట్ విమర్శించారు. ఉపన్యాసాలు కాకుండా రైతు సమస్యలకు పీఎం మోదీ పరిష్కారం చూపాలని డిమాండ్ చేశారు. హర్యానాలోని కనౌరి సరిహద్దు వద్ద రైతులు చేపట్టిన నిరసనకు ఆమె సంఘీభావం ప్రకటించారు. రైతు సంఘం నేతలు తమ ప్రాణాలను పణంగా పెట్టి పోరాడుతున్నారని, దేశం మొత్తం వారి ఉద్యమంలో భాగస్వామ్యం అవ్వాలని పిలుపునిచ్చారు. రేవంత్ రెడ్డి సర్కారుపై BRS party working president KTR మరోసారి ధ్వజమెత్తారు. తెలంగాణ తిరోగమనం దిశగా పయనిస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. పాలన గాలి కొదిలేసి కక్ష సాధింపు చర్యలకే అత్యధిక ప్రాధాన్యం ఇస్తుంటే ఫలితాలు ఇలా కాక ఇంకెలా ఉంటాయని విమర్శించారు. తెలంగాణ 10 ఏళ్ల పాటు కేసీఆర్ పాలనలో అద్భుతంగా పురోగమించింది. కానీ అనుభవ రాహిత్యం, అసమర్థత, అవినీతి కలగలిసిన రేవంత్ రెడ్డి పాలనలో అన్ని రంగాల్లో రాష్ట్రం తిరోగమనం చెందుతోంది అని కేటీఆర్ విమర్శించారు. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.
Please Subscribe to 108 TV.
Subscribe to 108 TV.
Please subscribe to 108 TV channel.
Please subscribe to 108 channel.
Please subscribe to 108 channel.
108 TV ki.